హాయ్ హలో అందరికీ. మీ అందరు చూస్తున్నారు కదా మన ఎపిసోడ్స్ అన్ని స్టార్టింగ్లో లోటస్ రియాలిటీ అగ్రో ఫార్మింగ్ అనే హ్యాష్ హల్చల్ చేస్తుంది. సో చాలా మంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు. మరి అందరికీ ఉన్న కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకునే ముందు అందరికీ వచ్చే డౌట్స్ని నేను క్లారిఫై చేద్దామని ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో Lotus Realty Agro Farming managing partner అయిన షఫీ షేక్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి కొన్ని డౌట్స్ని ఈజీగా క్లారిఫై చేసుకుందాం. Let's go. Good morning sir.
Good morning అండి.
Nice to meet you. Firstly welcome to our studio.
Thank you.
Okay, so ఇవాళ మాకు వ్యూయర్స్కి, ఇన్వెస్టర్స్కి, కస్టమర్స్కి అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ మొత్తం సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తుంది అనమాట.
Thank you. Okay.
So దాని మీద అంటే ఇప్పుడు అంటే ఏ ఇద్దరు తెలంగాణ వాళ్ళు కలిసినా, ఏ ఇద్దరు ఆంధ్ర వాళ్ళు కలిసినా ఏంటంటే అరే అక్కడ what we say ఆంధ్రప్రదేశ్లో రేట్స్ ఎక్కువ పెరిగిపోయినాయి అంటే ఇప్పుడు అన్నీ కూడా రేట్స్ తక్కువగా వచ్చేస్తున్నాయి, ఇన్ ఫ్యూచర్ మొత్తం పెరిగిపోతుంది, హైదరాబాద్లో కాకుండా అమరావతిలోనో ఆంధ్రప్రదేశ్లోనో ఇన్వెస్ట్ చేద్దాం అని చెప్పి అందరూ రెడీగా ఉన్నారు. సో మీరేం చెప్తారు? హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తారా? హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేకపోతే ఏపీలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా?
ఇన్వెస్ట్మెంట్ అనేదండి ఎక్కడ చేసినా కానీ బాగానే ఉంటుంది.
ఓకే.
ఏది భూమి మీద పెట్టుబడి అనేది. ఈ భూమి మీద మంచి పెట్టుబడి అనేది ఏదైనా ఉంది అంటే ఈ భూమి మీద పెట్టుబడి పెట్టడమే. అది జగమెరిగిన సత్యం.
ఓకే.
The best investment on earth is earth, అది తెలిసిందే.
okay.
కాకపోతే అది ఏపీలో పెడతారా, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అన్నది కస్టమర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
నేను అందరికి కూడా సపోర్ట్ చేస్తాను.
ఓకే.
కాకపోతే హైదరాబాద్ మార్కెట్ అనేది కరెక్ట్గా లేదు, అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్ చేయాలి అన్నదానికి మాత్రం నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తానండి.
అవును.
ఏపీలో ఏంటంటే నెక్స్ట్ మనకు డెవలప్మెంట్స్, మనం పెట్టిన పెట్టుబడిని 3 to 4 ఇయర్స్లో హైదరాబాద్లో అయితే మనకు ఆ అప్రిషియేషన్ అనేది కనిపిస్తుంది.
ఓకే.
అక్కడ ఏంటంటే అంత అగ్రెసివ్గా అనేది వస్తుందని మాత్రం నేను 100% మాత్రం నేను ఏకీభవించనండి దానికి.
ఓకే.
దానికి కూడా ఒక స్ట్రాంగ్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ అంతా కూడా మనకు గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేసి అవన్నీ డెవలప్ అయిపోయి ఒక షేప్ అప్ రావడానికి 10 to 15 years అయితే కంపల్సరీ పడుతుంది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే అంత వడ్డించిన విస్తరాకు మాదిరి ఉందన్నమాట. దీన్ని ఇక్కడ ఇన్వెస్ట్ చేయకుండా మనము ఇక్కడంతా కూడా ప్లాట్ఫామ్ అంటే బేస్మెంట్ కంప్లీట్ అయిపోయింది, తర్వాత పిల్లర్ స్టార్ట్ అయిపోయాయి, స్లాబ్ వేసినారు, దాంట్లో లోపల ఇంటీరియర్ చేసుకోవడమే ఇక్కడ.
ఓకే. ఓకే.
అక్కడ ఏంటంటే మొత్తం బేస్మెంట్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు హౌస్కి ఎప్పుడు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత, కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటీరియర్ స్టేజ్లో ఉన్నప్పుడు మంచి రేట్ వస్తుందా, లేకపోతే బేస్మెంట్ ఉన్నప్పుడు మంచి రేట్ వస్తుందా, మీరు చెప్పండి.
సార్ అలా అనుకుంటే మనకి మొత్తం బిల్డింగ్ అంతా పర్ఫెక్ట్ షేప్ వచ్చాక ఇంటీరియర్స్ అనేవి కొంచెము what we say interiors అనేవి కొంచెం ఇన్కంప్లీట్లో ఉన్నవి అన్నప్పుడే మంచి ఇన్వెస్ట్మెంట్, I mean మంచి రేట్స్ వస్తాయి సార్.
ఓకే, జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ ఇచ్చానండి నేను.
ఓకే.
అందుకని చెప్పేసి ఇప్పుడు హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్కి రైట్ టైం అంటూ ఏం లేదండి. ప్రతిరోజు now are never అన్నమాట.
ఓకే.
ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు అన్నట్టుగానే ఉంది ఇది. కాకపోతే గవర్నమెంట్ మారడము తర్వాత, దాని తర్వాత కామన్గా, క్వైట్ కామన్గా 2 to 3 months అనేది, తర్వాత కొత్త న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని స్టేబుల్ కావడానికి, ప్రీవియస్ దానికంతా కూడా జరిగిన ప్రాజెక్ట్స్కి వీటికి ఆ ఇంటరాక్షన్ మొత్తం అదేంటి సెటిల్ డౌన్ కావడానికి టైం పడుతుందే తప్ప హైదరాబాద్ మార్కెట్కి ఎప్పటికీ కూడా ఢోకా ఉండదు, ఉండబోదు కూడా అండి.
ఓకే.
ఇది నేను అబ్జర్వ్ చేసింది.
ఓకే సార్, ఇప్పుడు ఒక మంచి మేనేజింగ్ పార్ట్నర్గా మీరు లోటస్ రియాలిటీ అగ్రో ఫార్మింగ్లో ఉన్నారు కాబట్టి, సో మీరు ఒక ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేకపోతే ఒక ప్లాట్ అంటే ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా చెప్పండి.
దీనికి కూడా నేను ఏంటంటే ఏది బెటర్ అని చెప్పనండి, రెండు మంచివే.
ఓకే.
కానీ ఓపెన్ ప్లాట్లో ఏమవుతుందంటే అండి, మనకు అప్రిషియేషన్ అనేది కంపేర్ టు మనం తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, ఎక్కువ రిటర్న్స్ వస్తాయి.
ఓకే.
అది ఎలా వస్తాయంటే మనం ఫ్లాట్ మొత్తం కన్స్ట్రక్ట్ చేస్తామండి ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో 1 కోటి రూపాయలు పెట్టి ఒక ఫ్లాట్ తీసుకున్నాం అనుకుందాం, లేకపోతే 50 లక్షలు తీసుకొని ఒక స్టాండ్ లోన్ తీసుకుందాం అనుకుందాం.
ఓకే.
దానికి రెంట్ పరంగా కానీ ఎంత వస్తుందండి మనకు? Hardly depend on 35,000 to 40,000 rupees వరకు గేటెడ్ కమ్యూనిటీలో వస్తుంది.
అవును అవును.
లేకపోతే ఈ స్టాండ్ లోన్లో ఎంత వస్తుంది? ఒక 15,000 to 20,000 వస్తుంది.
20,000 వస్తుంది.
మనము 50 ల్యాక్స్ పెట్టేసి 20,000 రెంట్ తీసుకోవడం అన్నది క్యాలిక్యులేట్ చేయండి, అది వైజ్ ఇన్వెస్ట్మెంటా కాదా? మనము స్టే చేయడానికైతే మాత్రం కంపల్సరీ, మనం ఉండడానికైతే మాత్రం ఒక ఫ్లాట్ అనేది తీసుకోవాలి. కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా వచ్చేస్తే మాత్రం ఓపెన్ ప్లాట్స్ మీద మనకి, ఎందుకంటే ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా వైజ్ డిసిషన్.
ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు లీగాలిటీ, కనెక్టివిటీ, కాంపిటేటివ్ ప్రైస్లో కానీ ఒక ప్లాట్ కానీ తీసుకుంటే అది సిటీకి దగ్గర దూరం అన్నది కాదు.
ఓకే.
డిస్టెన్స్ మనం ఉన్న లొకేషన్ నుంచి ఎప్పుడు కూడా మనం డిస్టెన్స్ని చేసుకోకూడదు. ఆ సరౌండింగ్స్ ఎలా డెవలప్ అవుతున్నాయి, ఆ ఏరియా ఎలా డెవలప్ అవుతుంది, దాని ప్రకారం చూసుకొని ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా అనేది 3 to 4 ఇయర్స్లో ఈ మళ్ళీ ఇదే పాయింట్స్ చెప్తున్నాను అండి, లీగాలిటీ, కనెక్టివిటీ, కాంపిటేటివ్ ప్రైస్ ఉన్న కానీ ప్రాజెక్ట్లో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటే 3 to 4 ఇయర్స్లో 100% డబుల్ అవుతుందండి.
ఓకే.
ఇంక ఇంతకన్నా నేను ఎగ్జాంపుల్ ఏది చెప్పలేను. 100% నేను ఈ 12 ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్నాను, అంతకుముందు వెల్త్ మేనేజ్మెంట్లో ఉన్నాను, కంపేర్ చేశాను.
ఓకే.
చూస్తే ఏంటంటే వెల్త్ మేనేజ్మెంట్లో దాంట్లో ఉన్న వేరే వేరే ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే ఉన్నాయంటే వాటితో కంపేర్ చేసుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాటిలో ఈ భూమి మీద పెట్టడం అనేది చాలా బెస్ట్, ఉత్తమమైన పెట్టుబడి. దానికి మించింది ఇక వేరేది లేదని నేను 100% చెప్పగలనండి.
అవునా? Okay sir. So నాకు వ్యూవర్స్కి, కస్టమర్స్కి, ఇన్వెస్టర్స్కి అందరికీ మీరు ఒక సూపర్ క్లారిటీ ఇచ్చినందుకు thank you so much sir.
Thank you.
మరి నెక్స్ట్ టైం కూడా ఇంకొన్ని క్వశ్చన్స్ అడిగి వీళ్ళందరితో తెలుసుకుందామని కోరుకుంటూ, మీ అందరూ ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? లోటస్ రియాలిటీ అగ్రో ఫార్మింగ్లో మంచి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకొని సూపర్ రిటర్న్స్ వస్తాయని చెప్పి ఇప్పుడు వరకున్న మేనేజింగ్ పార్ట్నర్స్ అందరూ చెప్పారు. సో డెఫినెట్లీ మీరు కూడా విజిట్ చేయండి. ఖచ్చితంగా మీరు దీంట్లో అంటే లోటస్ రియాలిటీ అగ్రో ఫార్మింగ్లో ఒక మంచి హ్యాపీ కస్టమర్గా ఉంటారని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.